ఆ జిల్లాలో ప్రోటోకాల్ రగడ నడుస్తోంది. ఆ అమాత్యులు వచ్చిన ప్రతిసారి ఇష్యూ అవుతూనే ఉంది అక్కడ. సై అంటే సై అంటున్నారు రెండు పార్టీల నాయకులు. ఇంతకీ ఈ రాద్ధాంతం ఎందుకు జరుగుతోంది? మంత్రి వచ్చిన ప్రతిసారి ఎందుకు గొడవకు దిగుతున్నారు? ఆ ఎమ్మెల్యే ఓ రేంజ్ లో చేస్తున్న కామెంట్స్ కి కారణమేంటి? అసలు అక్కడ ఏం జరుగుతోంది?
ఆయనొచ్చేదే అమావాస్యకో పున్నానికో, రాకరాక వచ్చినప్పుడల్లా అక్కడ లొల్లి జరుగుతూనే ఉంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి Jupally Krishnarao ఆయన అడపాదడపా జిల్లాకు వచ్చి వెళుతుంటారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఇంకా మంత్రి పదవి రాలేదు. పాలనా వ్యవహారాలు చూసుకోవాల్సిన బాధ్యత ఇన్ఛార్జి మంత్రి జూపల్లిది. కానీ ఆయన అనుకోని అతిథిలా అప్పుడప్పుడు ఇలా వచ్చి అలా వెళుతున్నారన్న టాక్ నడుస్తోంది. ఇదంతా అటుంచితే ఇన్ఛార్జి మంత్రి వచ్చినప్పుడల్లా ప్రోటోకాల్ వివాదం కాంగ్రెస్ బీజేపీ మధ్య చిచ్చు రేపుతోంది. ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించేందుకు నిజామాబాద్ జిల్లాకు వచ్చారు ఇన్ఛార్జి మంత్రి Jupally Krishnarao. పెర్కిట్లో కొనుగోలు కేంద్రాన్ని మంత్రి విజిట్ చేస్తారని తెలియడంతో ఆర్మూర్ బీజేపీ MLA Pydi Rakesh Reddy అక్కడికి వెళ్లారు. అయితే అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో తన ఫోటో లేకపోవడంతో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యేనైనా తన ఫోటో లేకపోవడం ఏంటని అధికారులను ప్రశ్నించారు. మంత్రి వచ్చిన ప్రతిసారి ఇదే జరుగుతోందంటూ అక్కడి అధికారులను గట్టిగానే నిలదీశారు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ప్రశ్నలకు అధికారులు నోరు మెదపలేదు. కానీ అక్కడున్న కాంగ్రెస్ బీజేపీ నేతలు బాహాబాహీకి దిగారు. ఎమ్మెల్యే సమక్షంలోని ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించారు. అయితే ఈ ప్రోటోకాల్ రగడకు కారణమెవరన్న దానిపై అధికారుల నుంచి ఆన్సర్ లేదట. అటు కామారెడ్డి నియోజకవర్గంలోనూ అదే సీన్. అక్కడ బీజేపీ ఎమ్మెల్యే ఉన్నా ప్రోటోకాల్ పాటించడం లేదట అధికార పార్టీ. అధికారిక కార్యక్రమాలు ఏర్పాటు చేసే ఫ్లెక్సీల్లో బీజేపీ ఎమ్మెల్యేల ఫోటోలు పెట్టడం లేదట. మరోవైపు అధికారులు సదరు ఎమ్మెల్యే మాట వినడం లేదట. నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నుంచి ముగ్గురు బీజేపీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పేరుకే ఎమ్మెల్యేలు అన్నట్లు ఉందట వారి పరిస్థితి. అభివృద్ధికి నిధులు లేకపోగా కనీసం అధికారులు కూడా తన మాట వినడం లేదని వాపోతున్నారట సదరు బీజేపీ ఎమ్మెల్యే. ప్రోటోకాల్ పాటించకుండా తమను కించపరిచేలా అధికార పార్టీ నాయకులు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు కమలం పార్టీ ప్రజాప్రతినిధులు. కనీసం ఫోటో కూడా పెట్టకుండా తమ పరువు తీసేలా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఎమ్మెల్యేల ఫోటోలు పెట్టకూడదని అధికారులకు ఎవరు చెబుతున్నారని బీజేపీ ఎమ్మెల్యేలు నిలదీస్తున్నారు. కావాలని అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానం లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఇలానే కంటిన్యూ చేస్తే ఊరుకునేది లేదని వార్నింగ్ ఇస్తున్నారు బీజేపీ నేతలు. కాంగ్రెస్ నేతలు మేమింతే అంటారో, ఎందుకొచ్చిన గోలని సర్దుకుపోతారో చూడాలి మరి.